పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం చిన్నలంక గ్రామంలో తుఫాన్ కారణంగా నల్లి క్రీక్ ఉప్పుటేరుపై ఏర్పడిన గండిని ప్రభుత్వం 48 గంటల్లో పూడ్చివేసింది. చేపట్టిన పనుల్ని ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్, కార్పొరేషన్ చైర్మన్లు కొత్తపల్లి సుబ్బారాయుడు, కొల్లు పెద్దిరాజు, టీడీపీ ఇన్ఛార్జ్ రామరాజులు పరిశీలించారు. త్వరలో శిథిలమైన వంతెన నిర్మాణ పనులు కూడా చేపడతామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. తుఫాను తీరం దాటే సమయంలో అలల ఉధృతకు చిన్నలంక వంతెనకు గండిపడింది. ఈ కారణంగా మత్స్యకారులు సముద్ర ఒడ్డుకు వెళ్లే మార్గం లేకుండా పోయింది. ఇటు ఆక్వా రైతులు కూడా చెరువులకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. సమస్యను గుర్తించిన ప్రభుత్వం 48 గంటల్లో పనులు పూర్తి చేయడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇదే ఈ ముక్క. అలాగే దీన్ని వెళ్ళిపోదాం.
మొన్న జరిగినటువంటి 4 రోజుల కింద సంఘటన తుఫాన్ ద్వారా మరి ఆ రోజున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నల్లి క్రీక్ బ్రిడ్జ్ గండిపట్టడం జరిగింది. ఇక్కడ రోడ్డు దాన్ని మనం ఏంటంటే వెంటనే ఒక 48 గంటల్లో కూడా ఇక్కడ బ్రిడ్జ్ చేసి, అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి ఏంటంటే రెండు గ్రామాలకి, చిన్నమైన వాళ్ళకి అదే పెద్దమైన వాళ్ళకి వీళ్ళ గ్రామస్తులందరికీ కూడా ఈ రూట్ అనేది చాలా అవసరమైంది కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా ప్రజానీకానికి ఇబ్బంది లేకుండా ఉండాలన్న ఆలోచనతోటి ఇక్కడ మరి తక్షణమే కూడా 48 గంటలు ఇది సరిచేసి గండి పూడ్చి ఇక్కడ ఉన్న రాకపోకలకు ఇబ్బంది లేకుండా చేస్తూ ఈ తీవ్ర ఏదైతే తుఫాన్ ద్వారా కూడా ప్రభుత్వం నుంచి నష్టపరిహారం కూడా అందరికీ ఏదైతే ఇటు తీర ప్రాంత ప్రజానీకానికి అందరికీ వచ్చే విధంగా మరి 50 కేజీల రైస్ని అదేవిధంగా నిత్యావసర వస్తువులు 5 రకాల నిత్యావసర వస్తువులు మేము ఏర్పాటు చేస్తున్నాం. ఇటు వేముల దీవి కానీ అదేవిధంగా ఏదైతే తీర ప్రాంత గ్రామాలు ప్రతి ఒక్కటి కూడా పునరావాస కేంద్రాలకు వచ్చినటువంటి వారికే కాకుండా దీనివల్ల నష్టపోయినటువంటి ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా మనం అందించే విధంగా కూడా మేము అందరూ ఏదో పెద్దలు సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా రామరాజు గారు, కృష్ణ గారు అందరూ కూడా మేమందరూ కూడా పూర్తిగా అటు కలెక్టర్ గారితో, సీఎం గారితో, అదే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందుబాటులో ఉండే విధంగా కూడా మేము అన్ని సహాయ సహకారాలు చేస్తాం. దీన్ని ప్రత్యేకంగా మనందరూ కూడా ఈ ముంతా తుఫాన్ ద్వారా కూడా మొదటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి మొదటి నుంచి కూడా ముందస్తుగానే ఎక్కడా కూడా ఏ అంతరాయం జరగకూడదు, ప్రాణ నష్టం జరగకూడదు, ఆర్థిక నష్టం తగ్గించాలి మన ఆలోచనతోటి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ అధికారులను అటు ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ ఇక్కడ ఏ సమస్య లేకుండా ఆయన చేసుకున్నారు. ఆయన నిజంగా మనందరూ కూడా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అందరి తరఫున కూడా మన ఆయనకి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you. మరి మీడియా
నల్లి క్రీక్ బ్రిడ్జి శాశ్వత పరిష్కారం.
తప్పనిసరిగా ఇది ఏదైతే నల్లి క్రీక్ ఉందో ఈ క్రీక్ అన్నది కూడా ఈ రిడ్జింగ్ అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జ్ కూడా త్వరలోనే ఈ వర్క్ జరుగుతుంది. కొంత టెక్నికల్ గా ఆగింది. తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి ప్రత్యేకంగా ఏంటంటే ఆక్వా రైతులు, అదేవిధంగా అగ్రికల్చర్ రైతులు కూడా దీని మీద నల్లి క్రీక్ మీద ఆధారపడి వారి జీవన విధానం సాగించేస్తున్నారు. వారందరికీ కూడా ఈ రిడ్జింగ్ చేసి నల్లి క్రీక్ ద్వారా ఎక్కడా కూడా అది ఉప్పు మళ్ళు కూడా ఇప్పుడు ఉన్నటువంటి పిఎం లంక అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఉప్పు మళ్ళు కూడా ఉపయోగపడింది కాబట్టి వారందరికీ కూడా సహకరించే విధంగానే ఇది త్వరలోనే ఈ వర్క్ జరుగుతుంది సందర్భంగా.
ఈ రోజున ఈ మొంథా తుఫాను విధ్వంసాన్ని కూటమి ప్రభుత్వం చాలా ధీటుగా ఎదుర్కొంది. ఎందుకంటే ఇక్కడ నల్లి క్లిక్ ఈ తుఫాను కారణంగా గండి పడ్డది. ఈ గండికి దాదాపుగా 2 గ్రామాల సంబంధాలు తెగిపోయి ఈ మత్స్యకారులందరూ చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ ఏదైతే ఆక్వా రైతులు ఉన్నారో వారందరూ కూడా తీవ్ర నష్టం వాటిల్లింది. కూటమి ప్రభుత్వం 24 గంటల్లో గండిని పూడ్చి ఏదైతే రెండు గ్రామాలు ఉన్న సంబంధం ఉందో సంబంధాన్ని కలిపి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారుల మీద ఉన్న ప్రేమను నిరూపించుకున్నారు. అది మా కూటమి ప్రభుత్వ విజయం అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఎక్కడైతే ఈ మత్స్యకారులు ఈ ఆర్థికంగా చెరువులు గండ్లు పడి నష్టపోయారో, అలాగే వేట టైంలో నష్టపోయారు, వీళ్ళందరినీ కూడా కూటమి ప్రభుత్వం ద్వారా అన్ని రకాలుగా ఆదుకుండి ఈ మత్స్యకారులకు అందరికీ అండగా ఉంటామని మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం. ప్రస్తుతానికి ఇంకా ఏం లేదండి. ఖచ్చితంగా ఇప్పుడు మాకు 5వ తారీఖుని మంత్రి గారు మీటింగ్ ఏర్పాటు చేశారు చైర్మన్లకి అందరికీ. ఆ మీటింగ్ లో దాదాపుగా మాకున్న సమాచారం ప్రకారంగా అయితే ఆదరణ పథకం ద్వారా కానీ, అలాగే మత్స్యకారులకి ఏ విధంగా వలలు, బోట్లు, పడవలు ఏ విధంగా ఆదుకోవాలో అదేవిధంగా మన మంత్రి గారి ద్వారా సీఎం గారికి మేము కూడా చెప్పదలుచుకున్నాం. దానికి సంబంధించిన మీటింగ్ మేము 5వ తారీఖున పెట్టుకున్నాం. అది ఖచ్చితంగా మత్స్యకారులను ఆదుకునే విధంగా చంద్రబాబు నాయుడు ఇప్పుడు మీరు చూశారు, దాదాపుగా మత్స్యకారుల్ని ఏ విధంగా ఆదుకున్నాను అన్నారు. మొత్తం ప్రేమంతా మత్స్యకారుల మీద చూపించినట్టుగానే ఉంది. ఎందుకంటే 50 కేజీలు బియ్యం అన్నది ఎప్పుడూ లేదు. అలాగే తీర ప్రాంత మత్స్యకారులందరినీ కూడా అరగంటకి అరగంటకి మానిటరింగ్ చేసుకుంటూ మత్స్యకార గ్రామాలు ఎలాగున్నాయి అని మమ్మల్ని అందరూ కూడా టెలికాన్ఫరెన్స్లో కానీ ఫోన్లో కానీ అనుక్షణం మత్స్యకారుల కోసమే చంద్రబాబు నాయుడు గారు తపిస్తున్నారు. వారికి మా మత్స్యకార సామాజిక వర్గం తరపున మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ మీడియా మిత్రుల దగ్గర సెలవు తీసుకుంటున్నాం.